జొన్న వెడుదాం భయ పాడకే చిన్న మామ, పత్తెం పంట పజొన్న వెడుదాం భయ పాడకే చిన్న మామ, తలసి తలసి సజ్జలు వెడుదాం.
నా పేరు సుశీలమ్మ. ఇది మునగాకు సార్. ఇది మునగాకు అయితే దీనికి ఇంత ఇంత పొడవు కాయలు అవుతాయి. బజార్లో అమ్ముతారు. మన మూల చెట్లుంటే ఊళ్ళో తెంపుకొచ్చి పప్పులు వేసుకొని చేసుకోనాలి. పప్పు లేకుంటే ఒకవేళ మనం చిన్నగా ఇట్లా ముక్కలు చేసి ఇవి టమాటా ఇది రెండు చెయ్యొచ్చు కూడా. పప్పు లేకుండా కూడా వస్తుంది. ఇది మునగాకుంటే పప్పు వేయొచ్చు, శనగపప్పు వేయొచ్చు, తొగరపప్పు వేయొచ్చు, ఎర్రపప్పు వేయొచ్చు, అన్ని రకాల పప్పులు వేసి ఇది కూర చేయొచ్చు. ఇది ఎందుకు చేయొచ్చు అంటే ఇది ఆరోగ్యంకు మంచిది. ఎందుకు ఆరోగ్యంకు మంచిదంటే ఇది రక్తం బి శుద్ధి చేస్తుంది, మంచిగా మనకు మంచిగా ఉంటుంది, రక్తం పోస్తుంది, కండ్లకు మంచిది. ఇది ఇన్ని రకాలు పనిస్తుంది. ఇది తుమ్మి కూర అయితే సవితి పండుగ రోజు పుండి కూర, తుమ్మి కూర, దొగ్గల కూర, పాయిల కూర, ఇన్ని రకాలు వేసి చింతపండు వేసి శనగపప్పు వేసి ఇది కూర చేయొచ్చు. ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. ఇది ఏది వేస్ట్ లేదు ఇక్కడ. ఇది పెసరకాయ సార్. ఇది బి మనం ఇప్పుడు పప్పు ఉన్నదనుకో, పెసరపప్పు పలచగా చేసుకోనవచ్చు, ఒట్టిగిల చేసుకోనవచ్చు. ఎక్కడ ప్రయాణం అయిపోతాం కదా మనము, పోయినప్పుడు ఒట్టిగిల పప్పు బి వేసుకొని పోవచ్చు. మనకు ఇది బి ఆరోగ్యానికి మంచిది. దొగ్గలాకు, మళ్ళా ఈ మునగాకు, ఎలక చెవ్వాకు, ఎన్ని రకాలు ఇదొకటే ఉన్నది. ఇన్ని రకాలు అన్నీ మునగాకు, దుసిరాకు, ఎలక చెవ్వాకు, దొగ్గలాకులు, అన్ని కూరలు ఒక్కటేసి వట్టిగిలా చెయ్యొచ్చు. గింత పప్పు పడేసి చెయ్యొచ్చు సార్. మాకు కూడా బి అప్పుడు ఇంతగానం తెలియకుండే కొన్ని తెలుస్తుండే సారు కూరలు కూడా బి. అయితే మా సంఘం వచ్చించండి మాకు మొత్తం ఆకుకూరలు అన్నీ తెలుసు.
అన్కల్టివేటెడ్ ఫుడ్స్ అనేది ఒక కొత్త డిసిప్లిన్ ఇది. ఎందుకంటే మనము పంట అంటే పండించుడు అంటే ఏది మేము విత్తనాలు వేసి పండిస్తామో అదే పంట, అదే ఆహారం అనే ఒక భావన మా అందరి లోపల ఉన్నది. అది తప్పు. మనము విత్తనాలు వేయకుంటే కూడా అవే తానే పండుతాయి, అవి కూడా మంచి ఆహారము. మనం దేన్ని పండిస్తామో దానికిన ఇవి బెటర్ ఫుడ్స్ అనేది. సో మనం దాని గురించి పనిచేస్తున్నాం.
What I'm trying to say is చూసిండ్రు, ఎన్నో రకాల ఆకుకూరలు చూసిండ్రు, వేరే వేరే రకాల పంటలు చూసిండ్రు. అంటే మీరు ఏం చూసిండ్రు, అది అన్కల్టివేటెడ్ ఫుడ్స్లా ఒక చిన్న భాగం మాత్రం. దీని బయట ఎన్నో రకాల ఉన్నది. యాక్చువల్లీ మనకు తెలిసినంత వరకు నియర్లీ 150 రకాల పంటలు ఉన్నాయి, 150 రకాల ఆహారాలు ఉన్నాయి. అవి మనము దేన్ని కల్టివేట్ చేస్తామో దానికిన బెటర్ ఆహారం, బెటర్ అనే దానికిన మనకు తెలియని ఆహారము, దాంట్లో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మేము అర్థం చేసుకున్న మాట. దాన్ని మనము ముందుకు తీసుకోబోతున్నాం.
పేదోళ్ళము గలసి వకు కూరలు తెస్తిమే వజిరమ్మ, వకు కూరలము గలసి వకు కూరలు తెస్తిమే వజిరమ్మ, వకు కూరలు తెస్తిమే వజిరమ్మ. గడగడ ఉరిమే మిరుగము వచ్చే, గడగడ ఉరిమే మిరుగము వచ్చే, ఏమి వెడుదమే చిన్న కొడలో, గడగడ ఉరిమే మిరుగము వచ్చే. కోరి కొర్రలు వెడుదం భయ పాడకే చిన్న మామ, కోరి కోరి కొర్రలు వెడుదం భయ పాడకే చిన్న మామ. తలసి తలసి తైదలు వెడుదం,